ఓ పదండి పదండి.
ఏమైంది శంకరబాబు?
అంతా నిలబడిపోయారు కదా ఇంటికి వెళ్ళిపోవడానికి, షో అయిపోయినట్టుంది.
ఇక్కడంతా నీ కోసమే ఎదురు చూస్తున్నారు కదా, నువ్వు వచ్చేవని లేచా.
నా కోసం ఎదురు చూస్తున్నారా?
ఇప్పుడు నువ్వు శంకర్.
ఈ శంకర్ గాడు ఒకడు నన్ను తగులుకున్నాడు.
అందరికీ నమస్కారం. మనమందరం ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం ఒక వ్యక్తి, పేరు శంకర్. అతను మొన్నటిదాకా సమాధానాల కోసం వెతుకుతున్న ప్రశ్న ఇప్పుడు ఎన్నో ప్రశ్నలకి అతనే సమాధానం. ఎవరీ శంకర్? ఆయన గురించి తెలియని వారి కోసం ఈ ఏవి. రాయలసీమలోని ఓ మారుమూల గ్రామం నీరూరు. పేరులోనే నీరుంది, ఊర్లో మాత్రం లేదు. రేపు బావుంటుందని ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కరువు ప్రాంతం. ఇక్కడ ఓ సన్నకారు రైతు కుటుంబంలో పుట్టిన సామాన్యుడు కొణిదల శివశంకర వరప్రసాద్.
నా పేరు వీర్రెడ్డి. నీరూరు మా ఊరు కాదు. నేను ఆ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నా. ఆ ఊరు పంచాయతీలో మొట్టమొదటిసారిగా శంకర్ గారిని చూశాను. సరే, భూములు అమ్ముకోకూడదు అనేది మీ ఊరు కట్టుబాటే. కట్టంగా ఇచ్చిన పొలాలు కూడా అమ్ముకోకూడదు అంటున్నారే మా పిల్లలు. మీ ఊరు కల్లుడు కావడం మేము చేసిన తప్ప ఏంది?
ఇప్పటికే ఆ కార్పొరేట్ కంపెనీ వాడు ఈ చుట్టుపక్కల ఉన్న రెండు వందల గ్రామాల్లో పొలాలన్నీ తీసేసుకున్నాడు. అందుకే ఈ ఊళ్ళో ఒక గుప్పెడ మట్టి కూడా వాళ్ళకి పోవటానికి వీల్లేదు. నీకు డబ్బే అవసరం అనుకుంటే ఇంకో రైతు కమ్మప్ప, వ్యవసాయం బతుకుద్ది. అంతేకాని ఆ కార్పొరేట్ కంపెనీ వాడికి వద్దప్ప, చచ్చిపోద్ది.
రైతు బియ్యం లేక చేస్తా ఉంటే భూములు ఎడుకుంటాడయ్యా స్వామి. అయినా పనికిరాని భూమి ఎవడుకుంటే ఏంది? మాకు కావాల్సింది డబ్బు.
అది కాదప్పా.
నానా చూడండి, చెల్లని నోట్లుంటాయి కానీ చెల్లని భూములుండవు. ఇప్పుడు అవసరానికి అమ్ముకుంటారు. రేపు ఇదే నేల మీ కళ్ల ముందు కోట్లు పలుకుతుంటే అయ్యో అనవసరంగా అమ్మేసుకున్నామని బాధపడతారు. భూమిని మించిన భీమా లేదు. ఆ దస్తావేజులు చాలు మీరు మీ కుటుంబం గుండె మీద చేయి వేసుకుని ధైర్యంగా బతకటానికి.
నిజమే, సాగుంటే నువ్వు చెప్పినట్టే చెయ్యొచ్చు, కానీ ఏది ఇక్కడ నీళ్ళేవే.
సాగులేదని భూమిని అమ్ముకుంటే సాకలేదని అమ్మని అమ్ముకున్నట్టే.
అందరూ వ్యవసాయం చేయలేక చచ్చిపోతూ ఉంటే మీ ఊర్లేంటయ్యా వ్యవసాయం వ్యవసాయం అని పడిచేస్తున్నారు, అవసరమా?
వ్యవసాయం వ్యాపారం కాదు, బాధ్యత. రాజు పాలించడం, రైతు పండించడం బాధ్యతని మన వేదాల్లోనే ఉంది. అయినా ఇక్కడ నీళ్లేవని ఎవరన్నారు? నేను హైడ్రాలజీ చదివాను. ఈ నేల కింద జలుంది. అది ఎట్టించి ఎటు వెళ్తుందో తెలుసుకోగలిగితే ఈ జిల్లాలో ఉన్న చేలన్నిటికీ ఇక్కడి నుంచే నీళ్లు అందివ్వచ్చు.
ఆరు నెలల సంధి ఇదే కదా చెప్తుంటా, ఆశలు కూడా పడలేక అలిసిపోతున్నావప్పా.
పోనీ నా మాట వింటారా? నేను ప్రొఫెసర్ని. శంకర్తో పాటు వచ్చిన వీళ్ళిద్దరూ కూడా నా స్టూడెంట్సే. ఇది మీ ఊరి శాటిలైట్ పిక్చర్. ఇదంతా ఈ భూమి అడుగు భాగం. ఇక్కడ తెల్లగా ఉంది చూసారా, వాగు, గొప్ప జలనిధి. అందుకే ఈ ఊరు నీరూరైంది. ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్లకు అవసరమైంది. నిజానికి వాళ్లకు కావాల్సింది మీ పొలాలు కాదు, ఈ భూమి కిందున్న జలాలు.
సరే, ఆ వాగు ఎటు వెళ్తుంది, ఎంత లోతుంది, పైకి రావడానికి ఎంత ఈలుంది, ఇవన్నీ తెలిసేదాకా కంపెనీ వాళ్ళు ఉంటారా? వాళ్ళు వేరే ఊరు ఎత్తుకుంటే పోతే మా గతి ఏంది అంట, కాదు ఏంది అంట.
నాకు కొంచెం టైం ఇవ్వండి, ఆ వాటర్ సోర్స్ గురించి తప్పకుండా తెలుసుకుంటాను.
సరే, మీ బాధ ఏదో మీరు పడండి. అంతవరకు మా పిల్లల్ని ఏడనే వాళ్ళ పుట్టింట్లో ఇడిచి వెళ్తాం. మీరు నీరు చూపించాక అప్పుడు వచ్చి తీసుకెళ్తాంలే. రండయ్యా రండి.
తొందరపడకండి,
ఆ అప్పేదో నీరు మీరు పథకం పెడతానంటున్నాడుగా, అప్పుడు వద్దుగాంలే.
మీకేం కాదమ్మా, నన్ను నమ్మండి. సాయి, నువ్వు కొంచెం రైట్కి రా.
అన్నయ్య పాలు.
అక్కడ పెట్టు.
Corporate sector. అన్నయ్య, కార్పొరేట్ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు అంటారు, అసలు ఎవరు వాళ్ళు?
మన సంపదని చిల్లర డబ్బులకు దోచేసి డాలర్స్లో తిరిగి మనకే అమ్మేవాళ్ళు. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు, ఇప్పుడు ఈ కార్పొరేట్ వాళ్ళు.
ఓ.
అమ్మా హరిత, ఇట్రా, ఇదొకసారి విను.
అన్నయ్య. ఏంటన్నయ్య? నీళ్ళు. అమ్మా ఇక్కడికి రా, నీళ్ళు
రండి రండి రండి.
విను. నీళ్ళండి.
ఆ చైన్ ఎవరిది?
మన భూపతనాయుడిది.
భూపతిని తప్పేస్తున్నారు.
ఆ చేను
కమరుద్దీన్ శంకర్ బాబు.
అది
నర్సిరెడ్డిది.
అదెవరిది?
అది మందే అప్ప. శంకరన్న.
My God.
Shankarbabu, Shankarbabu.
ఏం జరుగుతుంది ఇక్కడ? గేట్ చేయండి.
ఎవరు ఎవరు మీరంతా?
ఆ మాట అడగాల్సింది మేము. ఎవరు మీరంతా? మా భూములో మీ పనేంటి?
కంపెనీ నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలా? రిజిస్ట్రేషన్ అప్పుడే బ్యాలెన్స్ క్లియర్ చేశారే, మూడు నెలల తర్వాత వచ్చి మామంటారేంటి?
డబ్బులేంటి, రిజిస్ట్రేషన్స్ ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? మా భూములు మేము ఎవరికి అమ్మలేదు.
జస్ట్ మినిట్ రాంబాబు, ఈ పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకురా.
Anyway, make sure the water is in large quantity.
అమ్మకుండానే వేలు ముద్రలు వేశారా? ఇవిగో రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీస్.
శంకర్ బాబు, శంకర్ బాబు,
శంకర్ బాబు, మీ ప్రొఫెసరు స్నేహితులు కూడా మనల్ని మోసం చేశారు. వాళ్ళు వాళ్ళ మనుషులే.
ఏంటిది శంకర్ బాబు, మనం ఇంకెవరిని నమ్మాలి?
వీళ్ళెవరూ కాపురాలకు పుట్టలేదు, కార్పొరేట్ కంపెనీలకు పుట్టారు. ఎవరైనా అన్నం ముద్దలు తిని బతుకుతారు, వీళ్ళు శవాల వేలు ముద్దలు తిని బతుకుతున్నారు. వదిలిపెట్టను. ఇంతమంది ప్రాణాలు తీసిన వీళ్ళెవరిని వదిలిపెట్టను. దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఏంటండి ఇది? మేము రౌడీలం కాదండి, రైతులం. మా ప్రాబ్లంని కలెక్టర్ గారికి చెప్పుకోనివ్వండి. సార్ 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 ఒక్క నిమిషం ప్లీజ్, మా కోసం.
ఒకళ్ళు ఒకళ్ళు రండి.
ఏ వదలండి సార్, మేమంతా నీరు రైతులం. ఆ మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు వచ్చి మా ఊళ్ళో
చదువుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు, ఇది లంచ్ అవరని తెలీదా?
ఈ లంచ్ అవర్లు మనకిచ్చిందే రైతులు సార్. అందులో ఒక్క నిమిషం వాళ్ళ కోసం ఇవ్వలేరా
ఓకే ఓకే, మీ ప్రాబ్లమ్స్ అన్ని ఓ పేపర్ మీద రాసి అందరి సిగ్నేచర్స్ తీసుకుని ఆఫీసులు ఇచ్చేయండి, నేను వచ్చి చూస్తాను.
సార్?
ఏయ్, వీళ్ళంతా ఏమవుతారు నీకు?
ఒక ఊరి వాళ్ళం సార్.
ఇప్పుడు హైదరాబాద్లోనో వైజాగ్లోనో మంచి లైఫ్ ఉందంటే వెళ్ళిపోతావు కదా. మార్చుకుంటే మారిపోయే ఊరు, దానికోసం లైఫ్ ఏదో పాటు చేసుకుంటావు పో.
సార్, మనం అమ్మ దగ్గర ఉండకపోవచ్చు, కానీ అమ్మ కడుపుని మించిన అడ్రస్ ప్రూఫ్ మరొకటి లేదు. ఊరు కూడా అంతే సార్, తల్లి గర్భం మారదు.
ఇప్పుడు ఏం కావాలి?
మా ఊరు మాకు కావాలి, మా చేలు మాకు కావాలి. ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు మనుషులు చంపి మరీ వేలు ముద్రలు తీసుకున్నారు.
వాళ్ళేం చంపారంటే సాక్ష్యం ఏంటి?
మా నాన్న శవం, మా నాన్న ఎస్ఎస్ఎల్సీ చదివాడు సార్, దానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఇవి. వేలు ముద్ర వేయాల్సిన అవసరం ఆయనకేంటి? ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి సార్?
చూడు, నిన్ను ఆ కార్పొరేట్ అగ్రవాల్ దగ్గరికి తీసుకెళ్తాను, చెక్కిస్తారు, సెటిల్ అయిపో.
అన్నం తినేవాడెవడు ఇలా మాట్లాడ్డు. గడ్డి తినాలన్నా రైతు కావాలి సార్.
చంపేస్తా. చెల్లిలా తోడ పుట్టిందా, నీలాగే ఊరికి పుట్టిందా?
రాయ్! నాలిక్కి నరం లేకపోయినా మాటకు సంస్కారం ఉండాలి, నేర్చుకో
కాకి కాలరే పట్టుకుంటావా? నీలాంటి రైతుల్ని రెచ్చగొట్టడం, బుజ్జగించడం రెండు తెరికే.
సార్. ఏ ఏంట్రా అది? అవి అవి మా నాన్న ఒరిజినల్ సర్టిఫికెట్స్ రా. మనిషిని చంపేశారు, చదువులు కూడా చంపేస్తారా? పాపంరా.
అందుకే ఈ రోజుల్లో జిరాక్స్ బతుకులు బతకాలి. ఒరిజినల్ గా ఉంటే ఇలాగే కాలిపోతాం.
పోలీసు వాళ్ళ కుక్కలకు కూడా మేము విలువిస్తావురా, కానీ నువ్వు ఆ కార్పొరేట్ కంపెనీల కాపలా కుక్కవి. ఆ యూనిఫామ్ తీసేసి వెళ్ళి వాళ్ళ యూరియస్ క్లీన్ చేయి.
అన్నయ్య, నా బిడ్డకేం కాదు కదా?
ఏం కాదమ్మా.
బాబు, నా కొడుకు చూపించండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను.